జల వనరుల శాఖలో ముప్పై ఆరు సంవత్సరాలు సేవలందించి బుధవారం పదవీ విరమణ చెందిన అలీ అహ్మద్ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిఈ మోహన్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయనకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. అనంతరం బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు ఆయనకు శాలువా, పూలమాల, బొకేలతో శుభాకాంక్షలు తెలిపారు. అలీ అహ్మద్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
సైడ్ నన్ను జరుకోండి, మీరే ఇట్లా జరుకోండి. కనిపిస్తుంది అన్న, కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
మీకు సైడ్ నుంచి కనిపించట్లే మాకు.
కనపడుతుంది. లే లే, లేదు.
లేదన్న.
వెనక్కి అన్న.
ఒక నిమిషం, ఒక నిమిషం. చూడండి, చూడండి. ఆ, చూడండి.
నేను ఎ- ఎనభై నాలుగులో ఎన్ఎంఆర్గా చేరాను. ఎనభై నాలుగులో ఎన్ఎంఆర్గా చేరి ఎనభై తొమ్మిదిలో పర్మనెంట్ అయ్యాను. ఎనభై తొమ్మిదిలో పర్మనెంట్ అయ్యాను.